మన జిల్లాకు సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి తేడా ఒకసారి చూడండి. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మన జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తిని, ఒక గౌడుని, శ్రీనివాస్ గౌడ్ని మంత్రిగా చేసిండ్రు. మేము పొన్నం ప్రభాకర్ గౌడ్ని మేం మంత్రిగా చేసినాము. శ్రీనివాస్ గౌడ్ మంత్రి అయ్యి ఏం చేసిండు? దాదాపు ఏడు వందల ఇరవై ఎకరాల భూమిని కబ్జా చేసిండు శ్రీనివాస్ గౌడ్. పొన్నం ప్రభాకర్ గౌడ్ని మంత్రిగా చేసి ఏం చేసిండు? కరీంనగర్లో ఏడు వందల ఇరవై మంది భూ కబ్జాదారుల పైన కేసులు పెట్టించిండు. ఎనిమిది ఎనిమిది మంది వినాలే, ఎనిమిది మంది కౌన్సిలర్లను, భూ కబ్జాలు చేసిన కౌన్సిలర్లను పొన్నమన్న ఇవాళ జైల్లో కూర్చోబెట్టిండు. శ్రీనివాస్ గౌడేమో భూ కబ్జాలు చేసిండు, పొన్నం ప్రభాకర్ గౌడేమో భూ కబ్జాలు చేసిన వాళ్ళని జైల్లో పెట్టిండు. ఇప్పుడే మా ఆనందన్న చెప్తుండే, శ్రీనివాస్ గౌడు కనీసం మన గౌడ బిడ్డలను కూడా వదిలిపెట్టలేదు. మన సొంత కులమైనటువంటి గౌడ జాతికి చెందినటువంటి పాల్కొండ ఫామ్ హౌస్ ను ఎల్లప్ప శ్రీనివాస్ గౌడ్కి చెందినటువంటి భూమిని, అంటే ఒక గౌడ బిడ్డ అయినటువంటి ఎల్లప్ప శ్రీనివాస్ గౌడ్ భూమిని కబ్జా చేసి సొంత ఫామ్ హౌస్ కట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ గౌడ్ అని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి మీరు అందరు కూడా. మంత్రి అయితే శ్రీనివాస్ గౌడ్ ఏం చేసిండు? భూములు ఎట్లా కబ్జా చేయాలి, ఆస్తులు ఎట్లా పెంచుకోవాలని చేసిండు. మన పొన్నమన్న ఏం చేసిండు? సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఎట్లా పెట్టియాలని పొన్నమన్న ముఖ్యమంత్రి గారిని అడిగి తొందరలోనే ఫామ్ మన ట్యాంక్ బండ్ మీద పొన్నమన్న పాపన్న విగ్రహాన్ని పెట్టియబోతుండు. ఎప్పుడన్నా శ్రీనివాస్ గౌడ్ పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని ఎప్పుడన్నా కొట్లాడిండా? మీ తరపున ఎప్పుడన్నా మాట్లాడిండా? మంత్రి పదవి తీసుకున్నాడు, గౌడ్ల పేర్లు చెప్పుకొని మంత్రి పదవి పొందిండు, మంత్రి పదవిని అడ్డంగా పెట్టుకొని భూ కబ్జాలు చేసుకుండు. కానీ మీకోసం ఎప్పుడు కూడా పాటుపడనటువంటి గౌడ దుర్మార్గుడు శ్రీనివాస్ గౌడ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ ఇందాక పొన్నమన్నతో మాట్లాడుతున్నప్పుడు చెప్తుండే, ఖచ్చితంగా జనగామ జిల్లాకు పాపన్న గౌడ్ జిల్లాగా మార్చడం కోసం నేను ప్రయత్నం చేస్తా, ఒప్పించి జిల్లా పేరు పాపన్న గౌడ్ జిల్లాగా మారుస్తాను పొన్నమన్న చెప్తుండే. ఎప్పుడన్నా ఎప్పుడన్నా శ్రీనివాస్ గౌడ్ ఈ అంశాన్ని ముఖ్యమంత్రికి దగ్గరని చెప్పుకునేటోడు ఎప్పుడన్నా మన గౌడుల ఆత్మ గౌరవం పెరిగేటట్టుగా జనగామ జిల్లాని పాపన్న గౌడ్ జిల్లాగా మార్చాలని ఎప్పుడన్నా అడిగిండా? అడగలేదు. ఎందుకంటే మన మీద ప్రేమ లేదు, భూ కబ్జాల మీద, సెటిల్మెంట్ల మీద, ఆయనకున్నటువంటి ధనార్జన మీద ప్రేమ ఉంది. కానీ మనం మనం మన మీద, మన ప్రాంతం మీద ఎప్పుడు కూడా ప్రేమ లేదనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.